ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణము బాలకాండంలో ఈరోజు విశ్వామిత్రుడు మేనకను చూచి మరులుగొనుట, ఫలితముగా తపస్సు భంగమగుట, అతడు మరలా తీవ్రముగా తపస్సు చేసి మహర్షి అగుట. ధ్యానమంత్రము: ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. విశ్వామిత్రుడు 1000 సంవత్సరముల కాలము తపస్సు వనర్చి దీక్షాంత స్నానము చేయగా ఆ మహామునికి తపఫలమును ప్రసాదించుటకై దేవతలందరూ అచటికి విచ్చేసిరి. పిమ్మట మహాతేజస్వైన బ్రహ్మదేవుడు, ఓ విశ్వామిత్ర, నీకు శుభమవుగాక. నీవు నిష్ఠతో తపపరమైన శుభకర్మలను చక్కగా ఆచరించితివి. తత్ప్రభావమున ఋషివి అయితివి. పూర్వము తపస్సు చేసి రాజర్షి అయితివి. ఇప్పుడు దానికంటే శ్రేష్టమైన ఋషిత్వమును పొందితివి అని నుడివి ఆ పరమేష్టి మరల తన లోకమునకు ఏగెను. అంతటా తేజోమూర్తి అయిన విశ్వామిత్రుడు మరలా తీవ్రముగా తపము ఆచరించెను. ఓ శ్రీరామ, కొంతకాలమునకు పిమ్మట అప్సరసలలో మేటి అయిన మేనక దేవతలచే పంపబడినదై అచటికి వచ్చి పుష్కర తీర్థములలో జలకములు ఆడసాగెను. మేఘమండలము మధ్య తలుకులీలుచున్న మెరుపు తీగవలె నిరుపమానమైన రూప సౌందర్యంతో ఒప్పుచున్న మేనకను మహాతేజస్వి అయిన కౌశికుడు గాంచెను. మేనక లావణ్యమును చూచి మరలుగొన్న విశ్వామిత్రుడు ఆమెతో ఇట్లు అనెను: ఓ సుందరి, నీకు స్వాగతము. ఈ నా ఆశ్రమమున వసింపుము. కామ పరవశుడైన నన్ను అనుగ్రహింపుము, నీకు మేలగును. అతడు ఇట్లు పలికిన పిమ్మట ఆ శోభనాంగి ఆ ఆశ్రమమున నివసింపసాగాను. ఆమె రాకతో విశ్వామిత్రుడు తపస్సు ఉట్టికెక్కెను. ఆ ముని ఆశ్రమమునందు మేనక 10 సంవత్సరముల పాటు సుఖముగా గడిపెను. ఇట్లు కొంతకాలం గడిచిన పిమ్మట దివ్యాంగన వ్యామోహం వలన తన తపస్సు భంగము కాగా అందులకు విశ్వామిత్రుడు మిక్కిలి సిగ్గుపడి ఎంతయు చింతిల్లుచు శోకమునకు లోనయ్యెను. ఓ రఘునందన, అంతటా విశ్వామిత్రుడు కోపోద్రిక్తుడై ఇది ఎంతయు తీవ్రమైన నా తపశక్తిని మమ్ము చేయుటకై దేవతలు పన్నిన పన్నాగమని తలంచెను. కామమోహములకు దాసుడనైన నాకు 10 సంవత్సరములను ఒక్క దినము వలె గడిచిపోయినవి. నా తపస్సునకు తీరని విఘ్నము వాటిల్లినది అని వగచెను. అట్లు మునీశ్వరుడు పశ్చాత్తాపంతో దుఃఖితుడయ్యెను. పిమ్మట అతడు తన ఎదుట భయముతో వణుకుచు అంజలి ఘటించి నిలిచి ఉన్న మేనకను గాంచెను. అప్పుడు అతడు ఆ అప్సరసను మృదు మధుర వచనములతో, ఇందు నీ తప్పేమీ లేదు, నేనే కామ పరతంత్రుడనై ఈ అపరాధమునకు ఒడిగట్టితినని పలికి ఆమెను పంపివైచెను. అనంతరము ఆ కౌశికుడు ఉత్తర దిశయందున్న హిమవత్ పర్వతమునకు వెళ్ళెను. యశస్వి అయిన విశ్వామిత్రుడు వ్రత సమాన వ్రత సమాపన పర్యంతము ఇంద్రియ నిగ్రహము కలిగియుండుటకై జితేంద్రుడవుటకై కౌశికీ నది తీరమునకు చేరి నిష్ఠతో తీవ్రముగా తపస్సు వనర్చెను. ఓ రామ, హిమవత్ పర్వతముపై విశ్వామిత్రుడు ఆ విధముగా ఘోరమైన తపస్సు చేయుచుండగా 1000 సంవత్సరములు గడిచెను. అంతటా తపస్విని చూచి దేవతలందరూ మిగులు కలత చెందిరి. అప్పుడు దేవతలెల్లరూ ఋషీశ్వరులతో కూడి ఈ కౌశికుడు మహర్షి బిరుదును పొందుటకు ఎంతయో అర్హుడని భావించి బ్రహ్మ కడకేగి ఆ విషయమును ఆయనకు నివేదించిరి. సమస్త లోకములను సృజించువాడైన బ్రహ్మదేవుడు దేవతల వచనములను ఆలకించి తపోధనుడైన విశ్వామిత్రుని ఆశ్రమమునకు విచ్చేసి మృదు మధురముగా ఆయనతో ఇట్లు అనెను: నాయనా కౌశిక మహర్షి, నీకు స్వాగతము. నీ తీవ్ర తపస్సునకు మెచ్చితిని. నీవు ఋషులలో ముఖ్యుడవు. నీకు మహర్షిత్వమును ప్రసాదించుతున్నాను. నీవు మహర్షివి అయితివి. తపస్సంపన్నుడైన ఆ విశ్వామిత్రుడు సర్వలోకేశ్వరుడైన బ్రహ్మదేవుని పలుకులను ఆలకించెను. అందులకు అతడు పొంగిపోలేదు, కుంగిపోలేదు. పిమ్మట విశ్వామిత్ర మహర్షి జగత్ సృష్టికర్త అయిన బ్రహ్మకు అంజలి ఘటించి నమస్కరించి ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను: ఓ బ్రహ్మదేవ, నేను దీక్షతో చేసిన తపస్సునకు మెచ్చి మీరు నాకు మహర్షిత్వము అనుగ్రహించితిరి కనుక నేను జితేంద్రుడైనట్లు తలంతును. అంతటా బ్రహ్మదేవుడు విశ్వామిత్రునితో, ఓ మహర్షి, ఇంత మాత్రమునకే నీవు జితేంద్రుడైనట్లు భావింపవలదు. ఇంకనూ ప్రయత్నింపుమని పలికి తన లోకమునకు వెళ్ళెను. దేవతలందరూ అంటే ఈ మనోవికారములను గూర్చి మనస్సును చలింపజేయునట్టి బలీయమైన పరిస్థితులు ఎదురైనప్పుడు చలింపక ఉండువాడే జితేంద్రియుడు. ఇప్పుడు దేవతలు అందరూ వెళ్ళిపోయిన పిమ్మట విశ్వామిత్ర మహర్షి ఊర్ధ్వబాహువై ఆలంబనము లేకయే వాయువును మాత్రమే ఆహారంగా గొనుచు తపస్సు చేయసాగాను. ఆ తపస్వి వేసవి కాలమునందు మండుటెండలలో పంచాగ్ని మధ్యమ అనగా నాలుగు వైపుల అగ్నులు శిరస్సుపై భాగమున సూర్య తపమును భరించుచు వర్షాకాలమున ఎట్టి ఆచ్ఛాదనము లేకుండా చలికాలమున నీళ్లలో ఉండియు రాత్రింబవళ్ళు తపస్సు వనర్చెను. ఈ విధముగా అతడు 1000 సంవత్సరములు ఘోరమైన తపమును ఆచరించెను. విశ్వామిత్ర మహాముని కఠోర నియములతో అట్లు కొనసాగించుతున్న తపస్సును చూచి ఇంద్రాది దేవతలు మిక్కిలి భయ ఆందోళనకు లోనైరి. అంతట దేవేంద్రుడు రంభయను అప్సరసను పిలిపించి సకల దేవతల సమక్షంన తమ హితము కొరకు విశ్వామిత్రుడు తపస్సును భంగపరచుటకు తగు విధముగా ఆమెతో ఇట్లు అనెను: ఓ రంభా, తపోదీక్షలో ఉన్న విశ్వామిత్రుడు కామమోహములకు లోనగునట్లుగా ప్రలోభ పెట్టవలసి ఉన్నది. దేవతలకు హితమును గూర్చి ఈ మహత్కార్యమును నిర్వహించుటకు నీవే సమర్థురాలవు. ఇది నీకు కర్తవ్యము.
ఓ రామ, ప్రతిభాశాలి అయిన దేవేంద్రుడిట్లు పలుకగా ఆ రంభ సురకార్యమును సాధించు విషయమున భయ సందేహములకు లోనై సిగ్గుపడుచు అంజలి ఘటించి ఆ సురరాజునకిట్లు ప్రత్యుత్తరం ఇచ్చెను. ఓ దేవేంద్ర, ఈ విశ్వామిత్ర మహాముని మిగులు ముక్కోపి. తపస్సును భంగపరచుటకు పూనుకొన్నచో నన్ను అతడు తన క్రోధాగ్నికి గురిచేయును. అందులకు సందేహమే లేదు. అందువలన నేను భయపడుచున్నాను. కనుక నన్ను మీరే అనుగ్రహింపగలరు. ఓ రామచంద్ర, భయముతో వ్యాకులై వణుకుచు అంజలి ఘటించి ప్రార్థించుచున్న రంభతో ఆ సహస్రాక్షుడు ఇట్లు అనెను. ఓ రంభ, భయపడకుము. నీకు అంతయు శుభమే జరుగును. ఇది నా ఆజ్ఞ. నా ఆజ్ఞ అనుసరింపుము. వసంత ఋతువునందు వృక్షములు అన్నియు నవ పల్లములతో పుష్పములతో కనువిందు గావించుచుండెను. ఆ సమయమున నేను మనోహరమైన కోకిలనై మన్మథునితో కూడి నీ చెంతనే యుందును. ఓ రంభ, ఆకర్షణీయమైన రూపమును ధరించి తపము అనుచుచున్న విశ్వామిత్ర మహర్షి చిత్తమును చలింపచేయము. అంతటా రంభ ఇంద్రుని శాసనమును పాటించి పరమ ఆకర్షణీయమైన రూపమును దాల్చెను. పిమ్మట ఆ సుందరి చిరునవ్వులను చిందించుచు విశ్వామిత్రుణ్ణి ప్రలోభ పెట్టసాగాను. అప్పుడు ఆ మహర్షి మనోహరముగా ఆలపించుచున్న కోకిల యొక్క స్వరమును విని ముగ్ధుడయ్యెను. ఆ సంతోషంతో అచట ఉన్న రంభను చూచెను. ఆ కోకిల మధుర ధ్వనిని, రంభ యొక్క నిరుపమాన గానమును వినుట తోడను ఎదుటనున్న రంభను చూచుట వలన ఆయనకు సందేహము కలిగెను. అంతటా ఆ మహర్షి ఇది అంతయు ఇంద్రుని పన్నాగమని గ్రహించెను. పిదప అతడు మిక్కిలి క్రుద్ధుడై రంభను శపించెను. ఓ రంభ, కామమును క్రోధమును జయించు నిచ్ఛతో తపస్సు చేయుచున్న నన్ను నీ శృంగార చేష్టలతో గానముతో ప్రలోభపెట్ట చూచితివి. అందువలన ఓ దుష్టురాల, 10,000 సంవత్సరములు నీవు శిలవై పడియుండుము. ఇంద్రుని శాసనమును పాటించి ఈమె ఇట్లు ప్రవర్తించినది. వాస్తవముగా ఇందు ఈమె దోషము ఏమాత్రము లేదని భావించి పశ్చాత్తాపుడై ఆ ముని ఇట్లు అనెను. నా కోప కారణముగా శాపమునకు గురైన నీకు తపోబల సంపన్నుడు మహా తేజస్వైన వశిష్ఠుడు విముక్తిని ప్రసాదింపగలడు. ఇట్టు పలికిన పిమ్మట మహా తేజస్వి అయిన విశ్వామిత్ర మహర్షి తన కోపమును నిగ్రహించు కొనలేనందుకు మిక్కిలి పరితపించెను. ఆ మహర్షి యొక్క కఠోర శాప ప్రభావం వలన రంభ శిల అయ్యెను. మహర్షి రంభను శపించుచు పలికిన వచనములు విని ఇంద్రుడు మన్మథుడు అతడి నుండి తిన్నగా వెళ్ళిపోయినారు. ఓ రామ, కోపమునకు లోనవుటచే నా తపోబలము క్షీణించెను, ఇంద్రియములేమో ఇంతవరకును వశము కాలేదు అని ఆలోచనలో పడిన మహా తేజస్సు యొక్క మనస్సునకు శాంతి కరువాయెను. తపశ్శక్తి తగ్గిపోవుటచే ఆ మహాముని ఇట్లు సంకల్పించెను. ఇక కోపమునకు ఏమాత్రము తావియ్యను, మననశీలుడై ఉండెదను. వందల కొలది సంవత్సరములు ఊపిరి బిగబట్టి కుంభకంలో ఉండెదను. తపోనిష్టా ఫలముగా నాకు బ్రహ్మత్వము సిద్ధించు వరకు ఇక ఎంత కాలమునైనను ఇంద్రియములను అదుపు చేయుచు గాలిని పీల్చక ఆహారమును స్వీకరింపక శరీరమును శుష్కింపజేయును. నేనెంతగా తపింపచేయుచున్నను నా తప ప్రభావమున నా శరీర అవయవములకు ఎట్టి ప్రమాదము ఉండదు. ఓ రఘునందన, పిమ్మట ఆ మునీశ్వరుడు లోకంలో కనివిని ఎరగని విధముగా తపోదీక్ష వహింతునని ప్రతిజ్ఞ చేసెను. తర్వాతి భాగంలో మన విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అగుట. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.